అబ్బా
హలో ఆంటీ,
ఏ ఆంటీ ఏంది? ఆంటీ ఆంటీ ఏంది?
అంటే ఈ తోట చూస్తుంటే ఈ తోట అంతా మీదే
ఫస్ట్ ఆంటీ ఏంది? సరిగ్గా మాట్లాడు.
కాదండి? ఈ తోట అంతా మీదేనా?
నాది కాక ఇంకెవరిది మరి?
నీది కాదా?
నాదే.
నీదా? నాకు ఇటువంటి పువ్వు కావాలంటీ.
అటువంటి పువ్వు నా దగ్గర ఉంది, నా కాడే ఉంది.
ఎక్కడుంది? అవునా?
ఆ దానికి రేకలు ఏమి లేవు.
దానికి రేకలు ఉన్నాయా? అంటే ఇలా ఒళ్ళిపోకూడదు పువ్వు.
లేదు, ఫ్రెష్గా ఉంది పువ్వు.
అబ్బా ఫ్రెష్గుంటే ఎంత బాగుంటుందో. అంటే మాది కాలేజీలోని పువ్వులు పోటీ పెడుతున్నారు, ఎవరు పెద్ద పువ్వు తెస్తున్నారు.
నా పువ్వు తీసుకెళ్ళి, పెద్ద పువ్వే.
ఎక్కడుంది పువ్వు?
అదిగో అటు వస్తే చూపిస్తా.
అటు వస్తేనా? అయ్యి బాబు ఇక్కడ అందరూ ఉన్నారు, అటు రావడం అంటే చెట్టు ఎక్కడుంది చెప్పు బాబు.
అదిగో లోపలికి వెళ్దాం,
అంత బొక్కలో ఉందా చెట్టు?
ఆ చెట్టులోకి వెళ్ళి చూపిస్తా,
ఆ చెట్టులోకి వెళ్ళి తెంపొద్దా?
పువ్వు చూపిస్తా. తెంపుకో, నేను కూడా మొగ్గ తెంపుకుంటా,
అవునా? అయ్యి బాబు నాకు అలాగే పువ్వు పెద్ద పువ్వు కావాలి. ఈ ఇలా ఎర్రగా ఉంటది కదా, ఈ ఎర్రగుంటే ఉండి నలిపేస్తాను పువ్వుని.
ఎర్రగానే ఉంటది. సరే పద చూపిస్తా మరి.
పదా తుప్పల్లో ఊపేస్తాను ఈ పువ్వుని. ఈ పువ్వు ఎక్కడుందో చూద్దాం పదా.
ఇటే ఉంది.
కూర్చో.
ఎక్కడ
హలో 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 హలో, ఏంటమ్మా ఏంటి తోట వేసింది? ఏంటి ఏది కడితే కోసేద్దాం? అబ్బా నా కాయ కోసావా?
అంటే అక్కడ ఉంది కదా అని కోసుకున్నాను.
ఆ రసం ఎంత తెలుసా రేటు? కిలో ఎంత తెలుసా?
ఎంత ఏంది మరి మొగ్గ ఊడిపోతుంది ఎట్లా?
ఐదు వేలు. ఊడిపోవు, అవి నొక్కు చూడు, రసం కారుతుంది.
ఏ ఏంటి ఎర్రగొస్తుంది?
మరి ఎర్రగొస్తుందా? మా రేటు రసానికే రేటు ఎక్కువ. అది నాది ఎర్రగొర రావడం ఏంటి, అది నల్లగా రావడం నీకెందుకు?
ఏ నీది ఎర్రగొస్తుందా?
అసలు మొగ్గలు ఎవరు కోయమన్నా నేను?
హలో ఇక్కడ చెట్టుకున్నాయి, కోసుకోకూడదు.
చెట్టుకుంటే ఏంటమ్మా చెట్టుకి నోట్లో పెట్టమంటావు ఇది?
ఇదిగో అతికించి కొట్టయితే.
ఏ అవి కోసేసి మళ్ళీ అతికించుకో అంటావేంటి?
మరి ఏం చేయాలి ఇప్పుడు నేను? తాడు కట్టుకో.
ఈ అమ్మ ఎంత రేటు? ఈ అమ్మ నా మొగ్గ ఎలా కోసిందో, రసం కూడా కారిపోతుంది. నువ్వు నోట్లో పెడితే తెలుస్తుంది. అయ్యో రసం కారిపోతుంది. అయినా పిగర కూడా బాగుంది. నలిపెద్దు నోట్లో పెట్టి. ఈ జీవితం అమ్మాయిలు నమ్మకూడదు.
ఇప్పుడు ఆడవాళ్ళని చూసాడు. ఆడ పద పద నువ్వు పద పద నువ్వు పద పద నువ్వు పద వెళ్దాంపా.
అయ్యో
కట్ చేసాడులే.
అది నువ్వు అది అది వేసుకో.
రవి నువ్వు నన్ను పెళ్లి చేసుకొని సంవత్సరం అయ్యింది, నువ్వు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్వరిని చూడలే.
అసలు నేను గుర్తుపెట్టుకో, నాకు ఐశ్వర్య వచ్చి రా రవి అన్న నేను వెళ్ళను. ఏంటంటే నువ్వు లేకపోతే నేను ఉండను. వంద కోట్లు ఇచ్చిన నేను ఎవరిని ఇష్టపడను.
నేను కూడా అంతే.
అంతే అమ్మాయిలు కూడా ఇలాగ ఉంటారా? నేను ఎప్పుడు
ఏమనరా చూస్తున్నావు నువ్వు?
అంటే అమ్మాయి కొద్దిగా సన్నంగా ఉంది కదా,
ఆ ఇప్పుడే కదా ఐశ్వర్య వచ్చినా చూస్తున్నా చూడను అది ఇది అన్నా. ఇప్పుడు ఎవరు అమ్మాయి వెళ్ళిపోతుంటే చూస్తున్నావు?
దాన్ని నడుము చూస్తే సన్నంగా ఉంది, నీ నడుము చూస్తే మనం మూసీ నదిలాగా ఉంది నీ నడు.
నీ ముఖం చూస్తే పంది ముఖంలాగా ఉంది నాకు కూడా. సచ్చినోడ అన్ నువ్వు ఇంటికి రావు నా బట్ట చెప్తాను నీ సంగతి.
అదేంటి నువ్వు అలాగంటున్నావు?
పని మనోడు దాని వెనకాల వెళ్ళు.
అయ్యో నన్ను ఇవాళ చెక్ చేసేలా ఉంది, ఏదో అయిపోయింది నా జీవితం. అమ్మో అమ్మో.
దారా.
ఏ దివ్య, ఏంది వాడు మళ్ళీ ఎక్కడ దొరికాడు నీకు?
ఆ అంటే ఇవాళ పార్క్కి వెళ్దాం రా, లేకపోతే నువ్వు లేకపోతే చచ్చిపోతాను అంటున్నాడు, అందుకే వచ్చా.
వాడు రోజు ఒక అమ్మాయిని అలాగే అంటాడు, వాడు రోజు ఒక అమ్మాయితో అలాగే తీస్తాడు.
అవునా?
ఏ లేదు అది చెప్పిందంతా అంటే నీ సంగతి తెలుసు.
మొన్న మొన్న పొదల్లో రెండు సార్లు దొరికాడు నాకు.
అవును చచ్చినాడు, నన్ను ఎందుకు రమ్మన్నారా మరి?
పొదలో తీసాను కదా, ఆ పిల్ల తోట చూపించమన్నది కదా, తోట తీసుకు.
ఇక్కడ తోటలు ఉంటాయా?
తోటలో ఎన్నిసార్లు, మళ్ళా రూమ్ లో కూడా దొరికాడు వాడు.
నా చెయ్యొద్దులు. రూమ్ లో కూడా వెళ్ళావు నువ్వు?
ఆ
రూమ్ లో నువ్వు ఎంతమంది తిరుగుతావు?
రూమ్ అంటే అది కాదు, ఓయో రూమ్ చూపించమన్నది, రూమ్ చూపించాను, బాగా మెత్తగా ఉంటుంది పడుకో.
నీ చూపి మళ్ళీ చూపించుకో వెళ్ళి చచ్చినోడా.
అయ్యో హలో
నువ్వేరా నువ్వే, నీతోనే ఉంటా నేను,
హలో,
నాతోనే ఉంటావా?
వాడితో ఉండనులే.
వాడిని వదిలేసే, మళ్ళీ బ్రేకప్ చెప్పేసేవాడిని.
నీకు
బ్రేకప్ సచ్చినోడా, బ్రేకప్.
అదేంటి నువ్వు నా నువ్వు నాకు చూడకుండా అప్పుడే బ్రేకప్?
అటు అనుకున్నాను నేను, నాకే దగ్గరికే పోతా.
నాకు నల్లగా ఉంటది కదా.
అందరినీ చూపించాడు, నేను ఎవరిని చూపించాడు వచ్చేసి.
నేను నల్లగానే ఉండిద్దిరా సచ్చినోడా, నువ్వు వద్దు నాకు అనవసరంగా నీతో వచ్చే మనిషి చీర కట్టుకుని రమ్మంటావు పనికి మాలడు.
అయ్యో
వాడు అందరినీ చూపించాడు, నా ఫ్రెష్ నాది వచ్చేసి.
పదా
అయ్యో ఇది పిండేసిలా ఉన్నాడే.
యాక్షన్.
బాబు, ఇటు రావా? నిన్నే నిన్నే ఇటు రావా?
చెప్పండి ఏంటండి?
అంటే లోపలికి వెళ్దాం, వస్తావా?
లోనుకా? ఎందుకు?
ఎందుకంటే లోపలికి వస్తే చెప్తా.
అవును ఎందుకు లోనికి వెళ్తే అంటే అందరూ ఉన్న చూస్తే బాగోదు. ఏంటి ఏ దానికి చెప్పండి.
అంటే దేనికో తెలీదా నీకు?
నాకు తెలియదు, నువ్వు అలా నొక్కుతుంటే నాకు ఏదోలాగా ఉంది, ఏంటి చెప్పు.
అలాగే ఉంది నాకు కూడా, లోపలికి వెళ్దాం రా.
అది ఎందుకు నా ఎందుకు వెళ్తారంటే అన్నీ వెళ్తారు కానీ ఎందుకు చెప్తే దాన్ని బట్టి అందరూ చూస్తున్నారు.
అందుకే నీకు తెలీదా ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఎందుకు వెళ్తారు తెలీదా? నువ్వు రా, నేను చూపిస్తా.
అయ్యి బాబు నన్ను ఎవరో ఒకరు చూస్తున్నారు కొట్టిలాగా ఉన్నా, నువ్వేమో లోనికి.
ఎవ్వరు కొట్టరు, వస్తే నేను చీర కప్పేస్తాలే.
అవునా? అవి ముళ్ళులు గుచ్చుకోవా?
నేను కింద పడుకుంటాక నాకే కూర్చుంటాయిలే.
అవునా? అయ్యి బాబు నాకు ఏదో ఇవాళ నాకు అదృష్టం పట్టింది. చూస్తే అందరూ ఉన్నా నువ్వేమో రమ్మంటున్నావు. ఈ తుప్పల్లో పద ఎదురు చేస్తుంట్రా
ఇదిగో ఇది ఇరుక్కుపోయింది దాని నుంచి తీవా చీర.
రా.
ఇదిగో
ఇరుక్కుపోయిందా చీర? దాన్ని పిలిచావా?
అదేంది ఇంత ఈజీగా వచ్చేసింది? ఇందాక ఇట్లా ఇట్లా లాగుతున్నా రాలేదుగా.
ఎంతో హుషారు ఎంతో ఆనందంగా అనుకున్నాను, ఏదేదో చేద్దాం అనుకున్నాను.
దేనికి ఇది ఇది తీయమని చెప్పి పిలవడానికి కూడా ఇన్నే.
లేవమ్మా చెప్పే కానీ.
ఏ అమ్మ కర్రీమోహన్, బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇన్ని ఎందుకు పిలుస్తా నేను? చీర ఇరుక్కుపోయిందన్న బంగారం లాంటి చీర. ఛీ.
హలో హలో హలో, ఏంటి ఏం పని చేస్తావు నువ్వు? పని చేస్తావు ఏం చేస్తావు? నీకు జీతం ఇవ్వాలా వద్దా?
ఆ అంటే రాత్రా రాత్రా
రాత్రా రాత్రి ఏం చేసావమ్మా? రాత్రా
మా ఆయన ఒక రౌండ్ వేస్తానని చెప్పి రెండు రౌండ్లు వేసాడు.
ఒక రౌండ్ అయితే రెండు రౌండ్లు వేసాడా?
ఆ
అవునా? మనం అయితే పది రౌండ్లు వేస్తాం తెలుసా?
అవునా? పది రౌండ్లా?
పది రౌండ్లు వేస్తాం మనం. మనం వేసేవాళ్ళు.
పది రౌండ్లు అయితే రా వేద్దు గాని.
ఏ రౌండ్లు అనుకుంటా నువ్వు?
ఆ రౌండ్లు
ఆ రౌండ్లు కాదమ్మా, పెగ్గలో వంద అవుతా నేను.
ఈడేం యజమాని పెగ్గులు అంట, పెగ్గులు పెగ్గులు మా ఆయన కూడా వేస్తాడు, నీకంటే ఆడే బెటర్. నన్ను తగులుకుంటా బాగుండు.
అవునా? నిన్న నేను తగులుకోలేమమ్మా, మేము తట్టుకోలేము. కానీ యాంసే ఉండండి రా.
అది అబ్బాయి ఎవరో హ్యాండ్సమ్గా ఉన్నాడు, నాకు నీ పని వద్దు ఏమొద్దు పోరా రే.
సరే వెళ్ళు వెళ్ళి పిప్పి.
ఏం రవి మొహం అట్లా పెట్టా?
ఏందమ్మా ఏ అమ్మాయి చూసినా నన్ను ముఖం చూసి ఇష్టపడతలేదు, తూ తూ అంటుంది.
అందుకే మొహం ఆడబడితే ఆడ పెట్టకూడదు.
మరి ఏడ పెట్టాలి?
నువ్వు పెట్టిన చాట్లు కాకుండా కొంచెం ప్రైవేట్ పార్ట్ల దగ్గర పెట్టాలి.
అవునా
నువ్వు ఎవరు తీసుకెళ్ళి మొత్తం పెడితే అట్లాగే ఉండిద్ది.
అవునా
అండ్ నీ మొహాన్ని ఎవడయ్యా పిలిచింది? సరేలే వెళ్దామా? రా, మొహం చూడలేకపోతున్నాం రా. ఎవరో మింగినట్టు పెట్టావు ఎందుకు?
మరి ఏం చేస్తా? హలో అమ్మా, ఏంటి అలాగున్నా పని చేయకుండానే?
అంటే అది రాత్రంతా నిద్ర లేదు,
రాత్రి నిద్ర లేకపోతే నేనేం చేయను? నువ్వు నీకు డబ్బులు ఇవ్వాలా వద్దా?
ఒకటే నొప్పులు.
ఒకటే నొప్పులా? ఏం చేసాడు నొప్పులు? మీ ఆయన ఏమైనా చేశాడా ఏంటి?
మా ఆయన ఒక్క రౌండ్ వేస్తానని చెప్పి రెండు రౌండ్లు వేసుకున్నాడు.
అవునా, రెండు రౌండ్లా?
ఆ
మనమైతే పదహారు రౌండ్లు వేస్తాం.
పదహారు రౌండ్లా?
పదహారు రౌండ్లు వేస్తాం మామూలుగా అయ్యాం.
ఒకసారి నాతో కూడా వెయ్యొచ్చు కదా.
అవునా, నీతో ఏనా చెప్పేద్దాం. ఎప్పుడు రమ్మంటే చెప్పు.
ఇప్పుడే
ఎక్కడికి?
అదిగో ఆ లోపలికి.
అక్కడ కాదమ్మా బాబు నేను చెప్పింది, షార్ట్లు మందు ఆరు పెగ్గలు వేసేస్తాం మనం.
మేము ఫుల్ బాటిల్ తాగుతానే కానీ పో, నీ పని లేదు బొక్క లేదు. మా ఆయన రౌండ్లు వేసాడని చెబుతుంటే షార్ట్లు అంట, షార్ట్లు మేము తాగుతాం.
ముందు పని చేయమరి అయితే నీ షార్ట్ల తర్వాత నిన్ను ఎవడ ఎవడ నిన్ను ఏం చేస్తా చెప్పు. పని చేయ, డబ్బులు ఇవ్వాలి వద్దా? పని చేయదు ఏం చేయదు.
కావాలి డబ్బులు.
ఆ
మరి నువ్వు రౌండ్ వేస్తావా?
నువ్వు పని చేస్తావు వెళ్ళిపోతావు, వెళ్ళిపో. నువ్వు వచ్చే తర్వాత ఇస్తావు వెళ్ళవమ్మా.
డబ్బులు ఇవ్వు, ఇన్ని రోజులు చేసిన డబ్బులు ఇవ్వు, లేకపోతే షార్ట్లు వేస్తాడంట షార్ట్లు.
షార్ట్లా నిన్న నిన్ను నలపాలంటే మా వల్ల కాదమ్మా, మా ఓపిక అయిపోద్ది. ఛీ ఏం మనుషులు.
అమ్మ ఈడేం యజమాని కర్రీ నా బట్టకు కూడా ఎంత బిల్డప్. ఛీ, పోయి పోయి ఈడిని తగులుకున్నా.
హలో ఇటండి.
ఏంటి?
అది కాదు, నాకు చూస్తే ఏదేదో అయిపోతుంది. ఇంట్లో మా ఆవిడ ఊరికి వెళ్ళింది అంటే వారం రోజుల దగ్గర రాదు, ఒకసారి నువ్వు వస్తే బాగుంటుంది కదా అని.
అయితే నన్ను ఎందుకు పిలిచారు? దేనికి?
అంటే ఒకసారి చెప్తే నీకు ఏముండదు. అదిగా అన్నం జాబ్ అయిపోయింది, మీరు ఏం చేయదు, ఆ గట్టె ఎలా కలిపారు ఇంకో సరిపోద్ది రండి చెప్తా. మీరు రండి మేడం చెప్తా.
హలో,
స్మెల్ వచ్చా.
అబ్బా ఇదేం నడుము పట్టేస్తున్నా.
అబ్బా
గంట తిప్పుతానని చెప్పి ఇదేంది?
గంట తిప్పితే తిప్పిన కానీ నేను ఎప్పుడు అలాగా ఎవరికి ఇబ్బంది పెట్టను, కానీ నువ్వు బాగా సుఖపెట్టినందుకు వెయ్య. బా
వెయ్యి కాదు ఇంకొక వెయ్యి ఇవ్వు.
ఇదిగో నువ్వు నన్ను బాగా ముద్దులు పెట్టినందుకు వెయ్య. ఇది బట్టలు కొనుక్కో, అప్పుడప్పుడు రా, ఓకేనా?
సరే అట్లయితే.
నీ చిన్న చెల్లెని కూడా తీసుకురా. అబ్బా భలేగా ఉందిరా పెట్ట, డబ్బులు పోతా పోను కానీ మంచి ఎంజాయ్. నాటుకోలే ఉంది.
బాబు ఇటు రావా ఒకసారి.
ఏంటి పిలిచారు ఏంటండి?
ఒకసారి నీది నా లోపల పెట్టి తిప్పుతావా?
లోన పెడితే తిప్పనా? ఏంటి తిప్పేది?
నీది పెద్దగా ఉండిద్దా?
మ్యాక్సిమం పెద్దదే ఉంటుంది, యావరేజ్గా ఉంటుంది కానీ.
అంటే నాకు పెద్దగా ఉన్నదే కావాలి.
అవునా, మనది యావరేజ్గా ఉందిలే, పర్లేదు, ఇదే అడ్జస్ట్ అవుతా.
ఆ
ఏంటి చెప్పండి,
నువ్వు పెట్టి తిప్పాలి మరి. నీది లోపల పట్టిద్దా?
తిప్పేస్తాను నేను.
నా లోపల పట్టిద్ది కదా.
బెమ్మని పట్టిద్ది. ఎక్కడ తిప్పమంటావు చెప్పు, తిప్పుతా.
రా అట్లయితే లోపలికి వెళ్ళినాక తిప్పుకుందాం ఇద్దరం.
అవునా అవునా, నువ్వు ఇంత ముందు అడిగే కాడ తిప్పేస్తాను పద. ఎక్కడ తిప్పాలి చెప్పు.
రా రా, ఇదిగో దీంట్లో పెట్టి తిప్పు,
ఎక్కడ పద? ఏంటి
దీంట్లో పెట్టి తిప్పు.
దీంట్లో పెట్టి తిప్పనా? ఈ తాళన్నా?
మరి నువ్వేమనుకున్నావు?
నేను ఇంకా ఏదో ఆశపడి ఏదో అనుకున్నాను, ఇక్కడ అందులో పెట్టి నేను తిప్పినా అది తుప్పడిపోవాలా?
మరి నువ్వే కదా తిప్పు పట్టడా తిప్పడానికి ఉందన్నావు కదా, నాది ఇంత సగం సాలుగా అన్నావుగా.
ఏ మంచి భలే మనిషి. ఇంకా నేను ఏదో ఆశపడి ఏదో అనుకున్నాను.
ఇప్పుడు తిప్పుతావా లేదా, తీస్తావా అది?
ఏం చేయరా అమ్మా, ఎలా బాబా నువ్వు మంచి మూడు చేడ చెప్పు.
ఏం తాళం తీయమంటే ఎడుతాడేంది? ఎవరన్నా ఉంటే పిలుచుకుందాం. ఏ బాబు, ఏ బాబు ఇటు రావా
ఏంటండి చెప్పండి. ఏమి?
కొంచెం. మా ఇల్లు చూసారా ఎట్లుందో, లైట్ లేక.
అవును అవును, నాదా నాది పెట్టనా?
కొంచెం ఇది పెడతావా?
ఏం పెట్టను మేడం?
దాంట్లో ఖాళీగా ఉంది, ఆ హోల్లో పెట్టాలి. లోపల కూడా ఒక లైట్ ఉంది, అక్కడ కూడా పెట్టాలి.
అవునా, అంటే చిన్నదా పెద్దదా?
చూపిస్తారండి. నీ పెద్దదే, రెండు రెండు ఇట్లా ఉండాలి.
అవునా, నేను బాగా పెద్ద పెట్టి పెట్టి ఇలాగున్నా.
ఆ
నేను బాగా మనం లైట్ మనం పెట్టామనుకో ఒకసారి నీ లైటింగ్ వచ్చిందనుకో, నువ్వు ఎంత ఆనందపడతావు తెలుసా?
పెద్దదొద్దు, రౌండ్ గుండే పెడితే చాలు. అంటే
అంటే కిచెన్లోనా బెడ్రూమ్లోనా?
బెడ్రూమ్ లోనే
అబ్బా బెడ్రూమ్లో అయితే భలే పెడతాను. నాది లేపుతావు కదా మరి.
లేపుతాను.
అబ్బా నువ్వు లేపితే ఇంకా భలే ఉంటుంది. నువ్వు లే
అంటే ఇప్పుడు నేను దగ్గరకు వస్తే లేగట్లేదా?
కాదు, నువ్వు లేపి పట్టుకున్నావు అనుకో బాగా పెడతాను.
దా మరి పెడదు గాని.
అవును పద పెట్టేస్తాను నీ బలుబు.
పెట్టు, ఇదిగో ఇక్కడే.
ఇక్కడేనా? అబ్బా ఈ బలుబు బాగాలేకుందబ్బా.
అబ్బా లైట్ పెట్టు.
అబ్బా ఎంత బాగా పెడుతున్నాను ఉండు.
అబ్బా
చూసావా ఎలా పెట్టాను చూసావా బలుబు?
సూపర్ గా పెట్టావు, నల్లోడు అయినా కూడా.
కానీ అప్పుడప్పుడు చెప్పు, బలుబులు కాదు మీటర్ కూడా పెడతాం మనం.
ఫీజు ఫీజు వేరే వాళ్ళు ఉన్నారులే పెట్టడానికి, వెళ్ళు.
అంటే నేను పెట్టనా?
ఆహా వద్దులే ఇంకా. ఛీ సరిగ్గా పెట్టనే పెట్టలేదు సన్నాసుడు, లైట్లు పెడతానని చెప్పి ఈడి పెట్టి వెళ్ళాడు.
అయ్యయ్యో
చెట్.
వెళ్ళిపోతున్నా ఇంట్లో.
ఏ బంగారం నువ్వు ఎక్కడ ఉండవా?
అరే వదలరా పంది సచ్చినోడు, ఎవడ్రా నువ్వు?
నువ్వా? అది ఇదే డ్రెస్ వేసుకుంది, అది ఎక్కడికో పోయింది. అసలు నువ్వు మా లవర్లా ఉన్నావు.
సిగ్గు సిగ్గులేదా? వచ్చిన వాళ్ళందరినీ వాటేసుకుంటావు ఇట్లానే పని చేసే వాళ్ళని?
అంటే నువ్వు కూడా మా లవర్లో మెత్తగున్నావు నువ్వు కూడా.
ఏ మెత్తకుండేది, నేను పని చేసేదాన్ని ఇక్కడ.
అవునా, పని చేద్దానువా? అయ్యయ్యో, మా లవర్ నువ్వు same height, same pinch, same colour, same ముద్దుకున్నావు.
ఒరే నేను పని చేసుకునేదాన్ని రా అంటే కూడా నా మీద పడి డైలాగులు వేస్తున్నావు, సిగ్గులేనోడా.
అవునా?
నీలాంటి కర్రీ మొహం ఎవడన్నా లవ్ చేస్తాడా? ఎల్లే
అలా కాదు, నువ్వు ఎలా పట్టుకుంటే మా లవర్ మా లవర్ గుర్తొచ్చింది, మా లవర్ గుర్తొచ్చింది.
మళ్ళీ పట్టుకుంటావేందే?
అందక అది ఎక్కడికో వాష్రూమ్కి వెళ్దాం, అందక నీతో సరసాలు ఆడదామని.
నా దాకేంద్రా నువ్వు నా బట్ట, నా దాకేంది?
హలో, డబ్బులు ఇస్తా, డబ్బులు ఇస్తా, నీకు డబ్బులు ఇస్తా, వస్తావా?
డబ్బులు డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చేదేంది?
డబ్బులు ఇస్తా, డబ్బులు ఇస్తా.